Hi friends, welcome back to izmart Muthu. ఈరోజు మన కిచెన్ లో స్పెషల్ ఏంటంటే, సో రేపు శ్రీకృష్ణాష్టమి ఉంది కదండి. కృష్ణునికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన అటుకులతో మనం ఏ రెసిపీస్ చేసినా ఆ దేవుడికి చాలా ఇష్టం అండి. ఈరోజు మనం అటుకులతో ఐదు రకాల రెసిపీలు సింపుల్ గా అండ్ వెరీ క్విక్ గా, సో మనం హడావిడిగా పొద్దున్నే బిజీ లైఫ్స్ కదండి అందరివి. ఈ బిజీ లైఫ్స్ లో తొందరగా అయిపోయే రెసిపీస్ అంటే అందరూ ఇష్టపడతారు. ఆ ఐదు రెసిపీస్ ఏంటో చూసేద్దామా మరి? సో లేట్ చేయకుండా రెసిపీస్ లోకి వెళ్ళిపోదాం. Let's start. ఆ ఐదు రెసిపీస్ ఏంటంటే, సో అటుకులతో దద్దోజనం, అటుకులతో బెల్లపన్నం, అటుకులతో లడ్డు అండ్ వీటితో పాటు పాలటుకులు అండ్ నార్మల్ అటుకులు. ముందుగా అయితే ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఈ కప్పుతో నేను రెండు కప్పులు అటుకులు తీసుకుంటున్నానండి. ఇక్కడ పెద్ద అటుకులు తీసుకోండి, లేదు చిన్నవే వాడతాం మీరు అనుకున్నా వాడచ్చు, కానీ పెద్ద అటుకులే బాగుంటాయి అన్నమాట. రెండు కప్పులు తీసుకున్న తర్వాత వీటిని నీళ్లు పోసి ఒక రెండు లేదా మూడు కప్పులు నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసి శుభ్రంగా రెండు లేదా మూడు సార్లు వాటర్ తో కడిగి నీళ్ళన్నీ వంపేసి ఒక పది నిమిషాలు మూత పెట్టేసేయండి. మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందామండి. సో డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోవచ్చు అండి. నట్స్, సో బాదం, పిస్తా అండ్ జీడిపప్పు ఆర్ కిస్మిస్ ఏ ఉంటే అవి. సో కొంచెం బాండిల్ వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసి, so dry fruits light golden colour వచ్చేంత వరకు అయితే ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మనం ఫ్రై చేసుకుందామండి. బాదం, జీడిపప్పు ఫ్రై చేశానండి. సో తర్వాత కిస్మిస్లు కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కొద్దిగా ఇక్కడ ఎక్కువే ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మనకి ఐదు రెసిపీస్కి సరిపోయేంత చేసుకోండి, సరిపోతుంది ఒకేసారి. ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అటుకులు మనం పది నిమిషాలు నానబెట్టిన తర్వాత చూడండి, సో మనకు తేమ లేకుండా తేమ పీల్చుకొని డ్రైగా అవుతాయి అన్నమాట అటుకులు, ఇలాగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఈ అటుకుల్ని ఇప్పుడు మనం అన్ని రెసిపీస్కి వాడతామండి. సో కొద్ది కొద్దిగా తీసుకొని ఒక్కొక్క రెసిపీ చేసేద్దాం. ముందుగా అయితే మనం పాల అటుకులు చేద్దామండి. ఒక గిన్నె తీసుకొని మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో అటుకులు తీసుకోండి. సో తర్వాత ఇక్కడ నేను కాచి చల్లార్చిన చిక్కని ఒక హండ్రెడ్ ఎంఎల్ పాలైతే ఇందులోకి పోసుకోవాలండి. తర్వాత అయితే ఇప్పుడు మనం తగినంత చక్కెర వేసుకోవాలి. ఇక్కడ నేనైతే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ చక్కెర వేస్తున్నాను. సో మీరు చూసుకొని వేసుకోండి. మీరు షుగర్ ఎక్కువ తింటారు అనుకుంటే three to four tablespoons కూడా వేసుకోవచ్చండి. నేనైతే లైట్గా వేస్తున్నాను. తర్వాత ఒక్క చిటికెడు యాలకుల పొడి, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ తేనె కూడా వేసేసుకోండి. సో నేను అందుకేనండి చక్కెర తగ్గించి తేనె వేస్తున్నాను. తర్వాత అయితే నేను ఆవు నెయ్యి వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. మీకు ఏది అవైలబుల్లో ఉంటే ఆ నెయ్యి వేసుకోవచ్చు అనమాట. ఫైనల్ టచ్ అప్, మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, కొద్దిగా డ్రై ఫ్రూట్స్ ఇందులోకి వేసేసుకోండి. అన్నీ చక్కగా ఒక్కసారి కలుపుకోండి. సో ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసామనుకోండి, ఈ అటుకులు పాలను బాగా పీల్చుకొని అవి ఇంకా కొంచెం డ్రై అవుతాయండి కొద్దిసేపు తర్వాత, అప్పుడు తినడానికి బాగుంటాయి అన్నమాట. సో ఇంతేనండి, వెరీ సింపుల్గా పాల అటుకులు అయితే అయిపోయాయి. ఇది ప్రసాదంగానే కాకుండా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. సో చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం రెండవ రెసిపీ చేద్దామండి. అదే అటుకులతో దద్దోజనం చేద్దాం. ఇంతకుముందు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న అదే ప్యాన్లోనే ఇప్పుడు తిరగమాతకైతే ఆయిల్ వేసుకోండి. త్రీ టు ఫోర్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి కొద్దిగా వేడైన తర్వాత మాతకైతే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు కూడా వేసేసుకుందామండి. పచ్చిమిర్చి ఒకటి లేదా రెండు ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోండి. కొద్దిగా తీసుకొని సో ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసేయండి. సో తర్వాత ఒక్క చిటికెడు ఇంగు వేయండి. సో తర్వాత పచ్చి కరివేపాకు వేసి బాగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. సో తర్వాత ఎండుమిర్చి ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసి తిరగమాత లైట్ గోల్డెన్ కలర్ లో మారిన తర్వాత గ్యాస్ ఆపేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే మనం అటుకులు పెరుగు తీసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని సో మీకు కావాల్సిన క్వాంటిటీలో అటుకులు తీసుకోండి. ఇదైతే ఒక హండ్రెడ్ ఎంఎల్ చికెన్ పెరుగు వేసుకోవాలండి. ఫస్ట్ ఒక గరిటె పెరుగు వేసుకుంటున్నాను. సో తర్వాత తగినంత మీకు క్వాంటిటీని చూసుకొని అటుకులు కూడా వేసేసుకోండి. నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ అటుకులు వేసుకోవాలన్నమాట. నేను రెండు గుప్పెళ్ళు అటుకులు అయితే తీసుకుంటున్నా. తర్వాత రెండు గరిటెలు పెరుగు అయితే పోసేసుకోవాలండి. సో మొత్తం హండ్రెడ్ ఎంఎల్ పెరుగు పుల్లగా లేకుండా ఉండేలాగా చూసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా వేసేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. అటుకులు మన పెరుగు మొత్తం బాగా కలుపుకోవాలి, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా.
ఇది చక్కగా కలుపుకున్న తర్వాత ఇంతకుముందు మనం తిరమాతకు వేసుకున్నాం కదండి, ఆ తిరమాత ఇందులో వేసేసి చక్కగా కలుపుకోండి. ఇంతేనండి, వెరీ సింపుల్గా అయిపోయే అటుకుల దద్దోజనం.
ఇప్పుడైతే మన మూడవ రెసిపీ అటుకుల లడ్డు చూద్దామండి. సో నేను ఒక కప్పు అటుకులు తీసుకుంటున్నాను. ఇవి డ్రై అటుకులే, నానబెట్టుకున్న అటుకులు కాదు, డ్రై అటుకులు. సో ఇవి లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసి ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్ లేకి ఏం మారవండి, కొద్దిగా వైట్గా అవుతాయి అన్నమాట ఫ్రై చేయంగా. అండ్ కొంచెం మంచి స్మెల్ వస్తుంది మనకి. అప్పుడు గ్యాస్ ఆపేసుకోవాలి. ఫ్రై చేసుకున్న అటుకుల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు మనమైతే మిక్సీ పట్టుకోవాలండి. ఇది రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. సో ఇప్పుడు అటుకులతో పాటు చక్కెర కూడా వేసేసి రెండు కలిపి మిక్సీ పట్టుకుందామండి. చక్కెర అయితే ఇక్కడ ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. మీకు కావాలంటే కొద్దిగా తగ్గించుకోవచ్చు, ఓకేనా. సో ఇది వేసిన తర్వాత ఇప్పుడు ఫైన్ పౌడర్గా ఈ రెండు కలిపి మనం మిక్సీకి పట్టుకోవాలండి. ఇక్కడ ఈ కన్సిస్టెన్సీలో మనకైతే మిక్సీకి పట్టుకున్న పౌడర్ ఉండాలన్నమాట. సో మరీ దొరకగా ఉండకూడదు, మరీ నున్నగా ఉండకూడదు, మీడియంగా ఉండాలన్నమాట. మిక్సీకి వేసుకున్న పిండిని ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు ఈ పిండి కొద్దిగా వంటలు ఉంటే ఇలా చేత్తో నలుపుకొని ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేయండి. దీంతో పాటు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కొన్ని వేసేసేయండి. మన నెయ్యి డ్రై ఫ్రూట్స్ అన్ని కలిసేలాగా ఒకసారి ఈ పిండిని మొత్తం ఇలా చక్కగా కలుపుకోండి వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. తర్వాత ఒక three to four tablespoon of కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా ఇలా వేస్తూ ఉండలు చేసుకోవాలండి. సో ఎక్కువ పాలు అయితే పట్టవండి, ఒక టూ టు త్రీ టేబుల్ స్పూన్సే పడతాయి అన్నమాట.
అన్నీ ఒకసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేస్తూ మనం లడ్డు ఉండలు చేసుకోవాలన్నమాట. టేబుల్ స్పూన్ పాలు వేసి కొద్దిగా తీసుకొని కలుపుతూ ఇలా మనం చేత్తో ప్రెస్ చేస్తూ మనం లడ్డు ఉండలు చేసుకోవాలండి. ఈ క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలాగా లడ్డు అయితే మనం ఉండలు చేసుకోవాలి. ఉన్న పిండి మొత్తం ఇలానే లడ్డు ఉండలు చేసుకోవాలండి. సో నాకైతే ఆరు లడ్డు ఉండలు వచ్చాయన్నమాట. నేను కొద్దిగా పెద్దగా సైజ్ చేశానండి. అంతేనండి, వెరీ సింపుల్గా కమ్మనైన అటుకుల లడ్డు అయితే మనం చేసేసుకున్నాం. సో ఇది రూమ్ టెంపరేచర్లో పెట్టినా కూడా నాలుగు నుంచి ఐదు రోజుల వరకు ఫ్రెష్ గానే ఉంటది అనమాట. నాలుగో ప్రసాదం అటుకుల బెల్లం పొంగల్ చేద్దామండి. ముందుగా అయితే దీనికోసం ఒక బాండిల్ని గ్యాస్ మీద పెట్టి సో మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోండి. సో ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఈ cup eighty grams of cup అండి. ఏ కప్పుతోనే ఒక హాఫ్ కప్పు అయితే వాటర్ పోసేసి బెల్లం కరిగేంత వరకు అయితే మనం కరిగించుకోవాలండి. బెల్లం కరిగేటప్పుడే హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి అండ్ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా ఇందులోకి వేస్తే బాగా కరిగి ఆ మధురం చాలా బాగుంటుందండి. మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మన బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. మనకి పాకం రానవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది అనమాట. సో ఇలా బెల్లం కరిగేటప్పుడే పచ్చకర్పూరం ఒక చిటికెడు తీసి ఇలా నలుపుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. గుళ్ళు ప్రసాదం లాగా ఉంటుంది అనమాట. బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత ఒక్కసారి ఫిల్టర్ చేసి మళ్ళీ అయినా తీసుకోండి, లేదంటే అలా అయినా తీసుకోండి. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా తీసుకోవచ్చు. మనం నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదండి, ఆ అటుకుల్ని కొన్ని అటుకులు ఇందులోకి వేసుకోండి. మీకు కన్సిస్టెన్సీ చూసుకొని ఎన్ని కావాలో అన్ని వేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉన్నారనుకోండి, మనకి ఈ పొంగల్ అనేది దగ్గర పడుతుంది అనమాట. దగ్గర పడింది ఆల్మోస్ట్. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నవి ఇందులోకి కొన్ని వేసేసుకోవాలండి. కొద్దిగా లూజ్ కన్సిస్టెన్సీలోనే గ్యాస్ ఆపేసుకోండి, ఎందుకంటే చల్లారిన తర్వాత కొద్దిగా గట్టి పడుతుంది అనమాట. సో ఈ కన్సిస్టెన్సీలో ఆపేస్తే ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. అంతేనండి, వెరీ సింపుల్గా అటుకులతో బెల్లం పొంగల్ అయితే మనం చేసేసాం కదా. సో చాలా బాగుంటుందండి, వెరీ క్విక్ అండ్ సింపుల్గా అయిపోయే రెసిపీ. ఇప్పుడు మన ఐదవ రెసిపీ సింపుల్గా ఇలా కూడా పెట్టుకోవచ్చండి. సో అటుకులు నానబెట్టి నీళ్లు వంపేసి దాంట్లో ఒక బెల్లం ముక్కను పెట్టి పెట్టేయచ్చండి. లేదంటే డ్రై అటుకుల మీద కూడా ఒక బెల్లం ముక్క పెట్టి దేవుడికి ప్రసాదంగా పెట్టచ్చండి. ఈ నైవేద్య ప్రసాదాలే కాకుండా కృష్ణునికి ఇంకా ఇష్టమైన వెన్నను అండ్ ఆల్సో మీగడ పాలను కూడా ప్రసాదంగా పెట్టవచ్చు. ఇంతేనండి, ఐదు రెసిపీస్ మీకు నచ్చాయా? మీకు నచ్చితే ఖచ్చితంగా కృష్ణాష్టమికి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఇంతేనండి, వెరీ క్విక్ అండ్ టేస్టీగా చేసుకునే రెసిపీస్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే హైప్ అనే ఆప్షన్ వచ్చిందండి కొత్తగా మొబైల్లో, హైప్ క్లిక్ చేస్తే న్యూ యూజర్కి వీడియో అనేది రికమెండ్ చేస్తుందండి. So thank you so much. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఇస్మార్ట్ ముత్తు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye, subscribe for more.